Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న కర్రీ టమాటా కర్రీ అండి. ముందుగా ఒక రెండు ఆనియన్స్, ఒక ఆరు టమాటాలను తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలండి. బాండీ తీసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై పెట్టుకొని ఒక మూడు పావుల దాకా ఆయిల్ పోసుకోవాలండి. కొద్దిగంత పోపు దినుసులు వేసుకోవాలండి. ఇలా మూడు పావుల ఆయిల్ పోసుకొని కొద్దిగంత పోపు దినుసులు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు రెమ్మలు వేసుకొని కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, మనకి సింపుల్గా ఇలా రెడీ చేసుకోవచ్చండి టమాటా కర్రీ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం బాగా వేగిన తర్వాత దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలండి ఆయిల్లో బాగా. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. ఇంకా వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తే కూడా మధ్యలో బాగా మగ్గుతాయండి. ఇలా మనం టమాటాలు బాగా మగ్గిన తర్వాత కొద్దిగంత కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్లో వేగనివ్వాలి, పచ్చి స్మెల్ పోయే వరకు ఇలా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలండి. అదేవిధంగా కారం అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల సగం వేసానండి. మనకు టమాటా కర్రీకి మరీ ఎక్కువేం పట్టదండి కారము, కొంచెం తక్కువగానే వేసుకోవాలి. టూ అండ్ హాఫ్ వేసానండి. ఈ విధంగా బాగా కలుపుకొని చిన్న గ్లాస్తోన ఒక గ్లాస్ వాటర్ పోసానండి. మనకి ఇలా వాటర్ పోయడం వల్ల టమాటా కూడా బాగా మగ్గుతుందండి, ఉడుకుతుంది. ఈ విధంగా బాగా కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలండి. మనకి ఇలా రెడీ అయిపోయింది. వన్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకొని ఇలా కలుపుకోవాలండి. అలాగే ఇంకో వన్ టేబుల్ స్పూను ధనియాల పౌడర్ వేసుకోవాలండి. ఇలా వేసుకొని కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇలా మూత పెట్టేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ తర్వాత తెరిచి చూడంగానే మనకి టమాటా కర్రీ ఈ విధంగా రెడీ అయిందండి. కొద్దిగంత కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చండి, అంత ఈజీగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. టమాటా కర్రీ అంటే తినని వాళ్ళు ఎవ్వరు ఉండరండి, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.